నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సప్తగిరుల్లో భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆలయం వెలుపల కూడా భక్తులు బార్లు తీరారు. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. దీంతో తితిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. క్షేత్రమంతా భక్తజనంతో కోలాహలంగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు అధిక సంఖ్యలో క్షేత్రానికి విచ్చేశారు. వేకువజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూలైన్లలో బార్లు తీరారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీరామ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ సీతారామచంద్ర స్వామివారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకం, పరివార దేవతార్చనలు నిర్వహించారు. ఉగాది నుంచి ప్రారంభమైన శ్రీరామనవమి ఉత్సవాలు ఈ నెల పదిహేడున శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణంతో ముగుస్తాయి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆర్జిత సేవలను అధికారులు రద్దు చేశారు. భక్తులను లఘు దర్శనానికి అనుమతించారు.
కదిర్లోని శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వసంతోత్సవ వేడుక అత్యంత ఘనంగా జరిగింది. ఖాద్రీసుని వివాహ వేడుకలైన బ్రహ్మోత్సవాల అనంతరం పదహారు రోజుల పండగ నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఆలయంలోని రంగమండపంలో శ్రీదేవి భూదేవి సమేత వసంత వల్లభులకు అభిషేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా స్నపన తిరుమంజన సేవతో పాటు పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీటితో అభిషేకించారు. తర్వాత పరిమళ పుష్పాలతో ప్రత్యేక పూజలు జరిపారు. పూజలు పూర్తయిన తర్వాత స్వామివార్లను తిరువీధుల్లో ఊరేగించారు. వేడుకలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో కేరళ, తమిళనాడు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు చెందిన సాయి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. వీణ, తబలా, వేణు వాయిద్యాలతో కేరళ యువకులు సంగీత కచేరీ నిర్వహించారు. సంగీత గాన కచేరీతో తమిళనాడుకు చెందిన భక్తులు అలరించారు. సత్యసాయి నామంతో కుల్వంత్ సభా మందిరం మార్మోగింది. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం నందవరంలో జ్యోతుల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీ చౌడేశ్వరి మాత ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, మహామంగళహారతి వంటి విశేష పూజలు చేశారు. అమ్మవారిని పసుపు కుంకుమలు, వివిధ రకాల పుష్పాలు, పట్టు వస్త్రాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అనంతరం నిర్వహించిన జ్యోతుల ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి అనుబంధ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. చైత్రశుద్ధ పంచమిని పురస్కరించుకుని అమ్మవారికి ఉదయం అభిషేకం చేశారు. అనంతరం మంగళహారతి సమర్పించారు. హైదరాబాద్ వివేక్ నగర్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం ద్వితీయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేద పండితులు, ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో మంటపారాధన, పసుపుల ముహూర్తం కార్యక్రమాలు నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా రుద్రారం మండలం గణేష్ గడ్డలోని సిద్ధి గణపతి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి తరలివచ్చారు. పదకొండు వారాల మొక్కుల చెల్లింపులో భాగంగా భక్తులు ఆలయం చుట్టూ నూటెనిమిది ప్రదక్షిణలు చేశారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. కొడంగల్ పట్టణం బాలాజీనగర్లోని శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా చివరి రోజున నిర్వహించిన చక్ర స్నానోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తొలుత వేద మంత్రోచ్చరణల నడుమ స్వామివార్లకు విశేష పూజలు చేశారు. వరాహస్వామి ఆలయ ప్రాంగణంలో ఉత్సవమూర్తులకు అభిషేకం గావించారు. అనంతరం చక్రస్నాన ఘట్టం జరిగింది. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద.
నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా.
గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.